నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, మనం ఆరాధిస్తున్న దేవాదేవుడు ఆశీర్వదించే దేవుడు, నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు, ఎక్కడా భయపడకుండా నీకు ధైర్యం చెప్పే దేవుడు, నువ్వు ముందుకు వెళ్లకుండా ఆపే ఆ చీకటిని తోలి నేనున్నాను భయపడకు అని నిన్ను ముందుకు నడిపించే దేవుడు. అంతటి బలశూరుణ్ణి, అంతటి సాహస కార్యములు చేసే దేవాదేవుణ్ణి నీవు నేను మనం అందరం కలిగి ఉన్నాం. ఇందుకు నువ్వు చాలా సంతోషించాలి. ఎందుకంటే ప్రతి విషయంలో నిన్ను ధైర్యపరుస్తాడండి, ప్రతి విషయంలో బలపరిచే దేవుడు, ప్రతి విషయంలో విజయాన్ని నీకిచ్చి సంతోషించే దేవుడు. ఆయన్ని మనం కలిగి ఉన్నాం. భయపడకు, అధైర్యపడకు, దేవుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనం. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, రేపటి దినం గురించి అతిశయపడకు, రేపటి దినం గురించి ఆలోచించకు. చాలా మంది రేపటికి మా పిల్లలకి అండి ఇదంది దాచుకోవడం అండి, ఎప్పటికెప్పటికో ముందే సిద్ధపరచుకుంటూ ఉంటారు. అంటే రేపు ఏమవుతుందో మనకు తెలియదు, రేపు ఏం జరుగు సంభవిస్తుందో మనకు తెలియదు. చూడండి, ప్రభు అంటున్నాడు, అసలు రేపటి దినం గురించి ఆలోచించకండి. మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే సుఖ సంతోషములతో, నా యందు భయభక్తులు కలిగి. చూడండి, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి జీవితంలో ఎప్పుడు ఆనందమే, ఎప్పుడు సంతోషమే. కొంతమంది ఆ అసూయ, కొంతమంది కోపం, రేపెట్లా అందరు సంపాదించుకుంటున్నారు, వాళ్ళు బంగారు వేసుకున్నారు, వారు బిల్డింగ్ వేసుకున్నారు, వారు కాలు కారు కొనేశారు, ఇవన్నీ టెన్షన్ పెట్టుకొని చాలా మంది రోగాలు సంపాదించుకుంటారు. కానీ మీరు అలాగ ఉండకండి. ఎందుకంటే మన ప్రభు తప్పకుండా దీవించే దేవుడు. ఆయన దీవించినా దీవించకపోయినా మనకేమిచ్చాడంటే శాంతి, సమాధానం. ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. మనిషి బ్రతకాలంటే శాంతి ఉండాలి, సమాధానం ఉండాలి. జీవితంలో ఒక ఆనందం అనేది ఉన్నప్పుడు మనకేం లేకపోయినా ఇవి ఉంటే మనం ఎలా ఉంటామంటే సంతోషంగా. చూడండి, మన చాలా మంది అనేది ఏంటంటే, మాకు దీవెన కావాలండి, మాకు బంగారు కావాలండి, మాకు వెలగల ఆ వస్త్రాలు కావాలండి, చాలా మంది కోరుకునేవి. కానీ నీ జీవితంలో ఎప్పుడైతే ప్రభువును ఆశిస్తావో, ఎప్పుడైతే ప్రభువును కోరుకుంటావో, నువ్వు ఉంటే చాలు ప్రభు, నువ్వు ఉంటే నా జీవితంలో మేము చాలా బాగుంటామని ఎప్పుడైతే నీ మనస్సు దేవుని ఆశిస్తుందో ఆయన అంటాడు, నేను నీకుండగా నీ కరువేంటి, నేను నీకుండగా నీకు కొదువేంటి, నేనే నీకుండగా నీ జీవితంలో కరువు అనేది నీకు ఎప్పటికీ సంభవించదు. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నీ జీవితం అంతా ఎలా ఉంటుందో సుఖ సౌఖ్యంలో. చూడండి, ఎస్తేరు ఏ రోజు అనుకోలేదు నేను రాణి కావాలి, రాజు పక్కన కూర్చోవాలి. ఎప్పుడూ భయభక్తులు కలిగి ప్రార్థన చేసే స్త్రీ.
మనం ఎప్పుడు దుస్తులు వేసుకోవాలి, ఇలా అలంకరించుకోవాలి, నా తల మీద ఒక కిరీటం పెట్టుకోవాలని ఏ రోజు ఆశించలేదండి. కానీ ఆశించింది ఎవరినంటే ప్రభుని. ప్రభుని ఎప్పుడైతే ఆమె ఆశించిందో ఇవన్నీ కృప, క్షేమము, ఆశీర్వాదం మీ వెనకాల నడుచుకుంటూ వచ్చేసాయి. ఎప్పుడైతే నువ్వు ప్రభువుని ఆశిస్తావో రేపటికి ఎట్లా, ఎల్లుండికి ఎట్లా, ఒక వారం తర్వాత ఎట్లా, ఇవి ఆలోచించకండి. ఎస్తేరు అలా ఎప్పుడు ఆలోచించలేదు. ఆమె ఆలోచించింది ఏంటంటే నాకు ప్రభు తోడుగా ఉండాలి, నాకు ప్రభు సహాయం కావాలని ఆయన ఆశించింది. ఆయన ఆమె కావలసినవన్నీ ఆయనే పంపించాడు. ఆశీర్వాదం, రాణి గొప్పతనాన్ని, గొప్ప ఘనతను ఎస్తేరుకి ఇచ్చాడు. నీకు కూడా అలాంటి ఆశీర్వాదం తప్పకుండా నీకు కావాలంటే నువ్వేం ఆశించాలా? వేరే వేరే వాటిని కాదండి. ప్రభువా నాకు నువ్వు తోడుంటే చాలు, నా జీవితంలో నాకు ఏమొద్దయ్యానండి. సర్వ సంపదలుగానైన ప్రభు యేసుక్రీస్తు నీకుంటే అన్నీ నీ దగ్గరికి వస్తాయి. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతం చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ఈరోజు నెరవేర్చి నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు రేపటి దినము గురించి ఎవ్వరు కూడా ఆలోచించకూడదు. రేపు ఏం సంభవించుతుందో ఎవరికీ తెలియదు ప్రభు. ఎప్పుడు నీ నువ్వు ఉండాలని, ఎప్పుడు నిన్నే ఆశించే మనస్సు ప్రతి ఒక్కరికి దయచేయి ప్రభు. నాకు నువ్వు ఉంటే చాలని ఒక మంచి తీర్మానం కలిగించు. భూమి మీద మన ఉన్నవన్నీ అశాశ్వతమైనవి, నీ ప్రేమే శాశ్వతమైంది ప్రభు. ఈ మాటలు ప్రతి హృదయంలో ముద్రింపజేయమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాల్లో నీ వెలుగు నింపండి, ప్రతి కుటుంబాల్లో నీ సమాధానం నింపండి, ప్రతి కుటుంబంలో నీ క్షేమం నింపమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్కరూ నీ జీవ మార్గంలో నడిపించబడాలి, నిన్నే ఆశించాలి ప్రభు. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.